OM SAI MASTER SAILOKAM ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. OM SAI MASTER SAILOKAM ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు. శ్రీ గురు చరిత్ర కథాసార మంగళవారము ఆరవ రోజు పారాయణము. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అధ్యాయం ముప్పై ఎనిమిది. శ్రీగురుని సన్నిధిలో నిత్య ఆరాధన మహోత్సవం జరుగుతూ ఉంది. ఒకరోజు శ్రీగురుని సన్నిధికి భాస్కర్ శర్మ అనే బ్రాహ్మణుడు వచ్చాడు. అతను చాలా బీదవాడవటంతో ఎంతో కష్టపడి ముగ్గురికి మాత్రం సరిపడా పదార్థాలు సేకరించుకుని శ్రీగురునికి భిక్ష ఇద్దామనే ఉద్దేశంతో వచ్చాడు. అయితే ఆ రోజు మరొక భక్తుడు శ్రీగురునికి భిక్ష ఇస్తూ భాస్కర్ శర్మను కూడా భోజనానికి పిలిచాడు. తాను తెచ్చిన పదార్థాలు మూటకట్టి మఠంలో ఒక మూల పెట్టి భోజనానికి వెళ్ళాడు భాస్కర్ శర్మ. ఇలా ప్రతిరోజు ఎవరో ఒకరు భిక్ష ఇస్తూ ఉండటంతో భాస్కర్ శర్మ మఠంలోనే భోజనం చేస్తూ శ్రద్ధాభక్తులతో శ్రీగురిని సేవిస్తూ ఉన్నాడు. ఇలా మూడు మాసాలు గడిచేసరికి భిక్ష ఇవ్వటానికి వచ్చి భుక్తి గడుపుకుంటున్నాడని మఠవాసులు నిందించారు. ఇది శ్రీగురునికి తెలిసి ఈ రోజు నువ్వు భిక్ష ఇవ్వు అని భాస్కర్ శర్మను ఆదేశించారు. భాస్కర్ శర్మ స్నానం చేసి వచ్చి వంట ప్రారంభించాడు. శ్రీగురుడు అందరినీ మఠంలోనే భోజనం చేయమంటే ముగ్గురికి సరిపడా వంటకాలతో అందరం ఎలా భోంచేస్తామని వారు సంకటపడ్డారు. వంట పూర్తయ్యాక భాస్కర్ శర్మ శ్రీగురునికి మంగళహారతి ఇచ్చి ఆశీర్వదించమని కోరాడు. శ్రీగురుడు తన శాలువా ఇచ్చి వంటకాలపైన కప్పించి కమండలంలోని నీరు చల్లి వస్త్రం తీయకుండా అందరికీ వడ్డించమన్నారు. వేలాది బ్రాహ్మణులకు వడ్డించినా వంట తరగలేదు. ఎప్పుడు చూచినా గిన్నెలు నిండుగానే ఉన్నాయి. అందరూ తృప్తిగా భోంచేసి శ్రీగురుని మహిమకు ఆశ్చర్యపోయారు. అధ్యాయం ముప్పై తొమ్మిది. గాణగాపురంలో సోమనాథుడు అనే శాస్త్ర సంపన్న బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి గంగాదేవి అనే పతివ్రత శిరోమణి అయిన భార్య ఉండేది. ఆమెకు అరవై సంవత్సరాల వయస్సు వచ్చినా పిల్లలు మాత్రం పుట్టలేదు. ఆమె ప్రతిరోజు శ్రీగురుని దర్శించి హారతి ఇచ్చి వెళ్లేది. శ్రీగురుడు ఆమె మనోభిలాష తెలుసుకుని ఆమెతో, నీకు ఈ జన్మలోనే సంతతి సౌఖ్యం లభిస్తుంది, సంగమం దగ్గరున్న అశ్వత్థ వృక్షాన్ని పూజించు అన్నారు. గంగాదేవి శ్రీగురుడు చెప్పిన సేవ ప్రారంభించింది. మూడవ రోజునే ఆమెకు ఒక దివ్య స్వప్నం వచ్చింది. ఆమె మరలా శ్రీగురుని దర్శించి భక్తిపూర్వకంగా ఆయనకు ఏడు ప్రదక్షిణాలు చేసి నమస్కరించింది. శ్రీగురుడు ప్రసన్నవదనంతో ఆమెకు రెండు ఫలాలు ఇచ్చారు. అప్పుడు ఆమె బ్రాహ్మణులకు దానాలిచ్చి భోజనాలు పెట్టింది. తర్వాత గురుదత్త ఫలాన్ని భక్షించింది. అదే రోజున ఆమె రజస్వలయింది. త్వరలోనే గర్భం ధరించింది. ఈ వింతకు అందరూ ఆశ్చర్యపోయారు.
ఆ బ్రాహ్మణుడు విధిపూర్వకంగా సీమంతోత్సవం చేయించాడు. ఒక శుభ సమయంలో ఆమెకు కూతురు పుట్టింది. పదకొండవ రోజు స్నానం చేశాక వారు బిడ్డను తీసుకుని వెళ్లి శ్రీగురుని పాదాలపైన ఉంచారు. శ్రీగురుడు ఆశీర్వదించారు. గురుభక్తి వల్ల, శ్రీగురుని ఆశీర్వచనం వల్ల గంగాబాయి అనంత సౌఖ్యాలు అనుభవించింది. నిజమైన భక్తులు శ్రీగురుని వల్ల పొందలేనిది లేదు. అధ్యాయం నలభై. నరహరి అనే బ్రాహ్మణుడు కుష్ఠరోగ పీడితుడై శ్రీగురుని దర్శనానికి వచ్చి శరణాగతుడైనాడు. శ్రీగురుడు అతని నిష్టను పరీక్షింపగోరి ఒక మేడి కట్టెను అతనికిచ్చి, దీనిని నాటి ప్రతిరోజు సంగమ స్నానానంతరము మూడు పూట్ల నీరు పొయ్యి, ఇది చిగిర్చే నాటికి నీకు కూడా బాగవుతుంది అని చెప్పారు. అతడు శ్రీగురుడు చెప్పినట్టే నియమం తప్పక ఆచరిస్తూ ఉన్నాడు. చాలా రోజులు గడిచాయి. మఠంలోని శిష్యులు మీ మాటపై విశ్వాసంతో అతడు ఎంతో కష్టపడుతూ ఆ ఎండు కట్టెకు నీరు పోస్తూ ఉన్నాడు అని శ్రీగురునికి చెప్పారు. శ్రీగురుడు వారికి ఒక వృత్తాంతం చెప్పారు. పూర్వం ధనుంజయుడనే రాజపుత్రుడు వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక కిరాతుడు శివలింగ పూజ చేసే విధానం ఆయన దగ్గర నేర్చుకుని ప్రతిరోజు శివునికి చితాభస్మం సమర్పిస్తూ శివలింగానికి పూజ చేసేవాడు. ఒకరోజు అతనికి చితాభస్మం లభించకపోతే అతని భార్య గుడిసెలో కూర్చొని గుడిసెకు నిప్పంటించుకుని భస్మమైపోయింది. ఆ భస్మాన్ని కిరాతుడు ఆ రోజు శివునికి సమర్పించాడు. శివుడు ప్రత్యక్షమై చనిపోయిన భార్యను తిరిగి ఇవ్వటమే కాక కోరిన వరాలిచ్చాడు. చెదరని విశ్వాసం ఎంతటి ఫలితాన్నైనా ఇస్తుంది. విశ్వాసంతో నరహరి చేస్తున్న సేవకు ఫలితం ఉండకపోదు అన్నారు. తర్వాత ఆయన మేడికట్ట దగ్గరికి వెళ్లి తన కమండలంలోని నీరును దానిపై చల్లారు. వెంటనే మేడి చెట్టు చిగురించింది. నరహరి కుష్ఠరోగం కూడా మాయమైంది. శ్రీగురుడు నరహరిని అనుగ్రహించారు. అటువంటి యోగీశ్వరులు చేయలేనిది ఏదీ లేదు. అధ్యాయం నలభై ఒకటి. శ్రీగురుడు గాణగాపురంలో ఉంటున్నప్పుడే ఆయన మహిమ విని దూర ప్రాంతాల నుంచి కూడా ఎందరో వచ్చి ఇష్టకామ్యాలు పొందుతూ ఉన్నారని సాయందేవుడు విన్నాడు. అతనికెంతో ఆనందం కలిగి శ్రీగురుని దర్శనం కోసం త్వరగా నడుస్తూ గాణగాపురం చేరాడు. అడుగడుగునా నమస్కారం చేస్తూ మఠానికి వచ్చి శ్రీగురునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురునికి సంతోషం కలిగి అతని తలపైన తన వరదహస్తముంచారు. అతనిని తన సహపంక్తిన భోజనానికి కూర్చుండబెట్టుకున్నారు. సాయందేవుడు గురుసేవ చేసుకుంటూ శేషజీవితం గడపటానికి తానక్కడకు వచ్చానని శ్రీగురునికి విన్నవించాడు. నాలుగు వేళలా శ్రీగురుని సేవలో ఉన్న సాయందేవునికి ఒకరోజు శ్రీగురుడు పిలిచి సంగమానికి తీసుకుపోయారు. సంధ్యోపాసన అయ్యాక పెనుగాలి, ఉరుములు మెరుపులతో వర్షం వచ్చింది. వాన నుంచి రక్షించడానికి తన ఉత్తరీయం శ్రీగురుని పైన కప్పి తాను అడ్డుగా నుంచున్నాడు. కొంతసేపటికి వాన తగ్గి చలి బాధించసాగింది. శ్రీగురుడు వెనక్కి తిరిగి చూడకుండా మఠానికి వెళ్లి అగ్ని తెమ్మన్నారు. కారు చీకట్లో సాయందేవుడు శ్రీగురిని స్మరిస్తూ అగ్ని తీసుకుని తిరిగి వస్తూ పక్కలకు చూచాడు. రెండు పక్కల ఐదు తలలు గల మహాసర్పాలు ఉండటం చూచి భయంతో పరిగెత్తాడు. అతనికి సంగమం వైపున వెయ్యి దీపాల కాంతులు కనిపించాయి. వేదఘోష వినిపించింది. సంగమంలో చెట్టు కింద కూర్చున్న శ్రీగురునికి సర్పాలు నమస్కరించి వెళ్లిపోతున్నాయి. నీకు రక్షకులుగా నేనే ఆ సర్పాలను పంపాను.
మునులకు సేవ చేయటం చాలా కష్టంతో కూడిన పని. ఒకసారి శంకరుడు గురుభక్తులు ఎలా ఉంటారో గిరిజాదేవికి చెప్పాడు. ఆ కథ విను అన్నారు శ్రీగురుడు. అధ్యాయం నలభై రెండు. బ్రహ్మదేవుని అంశావతారమైన త్వష్ట వినయశీలి అనే బ్రాహ్మణుని కుమారుడు. అతడు బ్రహ్మచర్య దీక్ష తీసుకుని గురుకులానికి వెళ్లి వేదాభ్యాసం చేశాడు. ఒకసారి గురువుగారి నివాసం పాడైపోతే ఆయన గాలికి వానకు నిప్పుకు చెడిపోని ఇల్లు నిర్మించేయమని త్వష్టను అడిగాడు. అప్పుడే గురుపత్ని వచ్చి ఎవరూ నేయని గుడ్డతో కత్తిరించి కుట్టకుండానే చక్కగా సరిపోయే రంగురంగుల రవిక తెమ్మన్నది. గురువుగారి కూతురు దంతంతో చేసిన ఒంటి స్తంభపు బొమ్మరిల్లు కావాలని, దానిలో అన్ని వస్తువులు ఉండాలని, పగలకుండా ఉండాలని చెప్పింది. గురుపుత్రుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి పోగల పాదరక్షలు కావాలన్నాడు. ఇవన్నీ ఎలాగైనా సాధించి తేవాలని త్వష్ట్ర తన గురువుని స్మరిస్తూ బయలుదేరాడు. తోవలో ఒక అవధూత అతనికి ఎదురైతే విషయమంతా చెప్పి శరణు వేడాడు. అప్పుడు ఆయన కాశీక్షేత్రానికి వెళ్లి అక్కడ విశ్వేశ్వరుని సేవిస్తే అభిష్టవరాలన్నీ అందుతాయని చెప్పాడు. త్వష్ట కాశీక్షేత్రం ఎక్కడుంది, దాని వివరాలు చెప్పమని వేడాడు. అవధూత అతనిని మనోవేగంతో కాశీ తీసుకువెళ్లి విధిపూర్వకంగా క్షేత్ర దర్శనం ఎలా చేయాలో అంతా చూపించి అదృశ్యుడైనాడు. త్వష్టకి లింగంలో విశ్వేశ్వరుడు దర్శనమిచ్చి కోరినవన్నీ ఇచ్చాడు. ఆ వస్తువులన్నీ తెచ్చి త్వష్ట గురువుకు సమర్పించి సమర్పించాడు. గురువు ఆశీర్వచనంతో అతడు విశ్వకర్మయ్యై ప్రఖ్యాతిగాంచాడు. శ్రీగురుడు చెప్పిన కథ విని సాయందేవుడు శ్రీగురునితో, మీరు వివరిస్తుంటే కాశీక్షేత్రం కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది. మీరెక్కడుంటే అక్కడే కాశీ అని ఆసువుగా శ్రీగురుని కీర్తిస్తూ స్తోత్రం చేశాడు. అధ్యాయం నలభై మూడు. శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి సాయందేవుడు యవనిని కొలువు మానేసి కుటుంబంతో సహా శ్రీగురుని సన్నిధిలో ఉంటూ ఆయన సేవ చేసుకుంటూ ఉండగా అనంత చతుర్దశి వచ్చింది. ఆ రోజు శ్రీగురిని అనంత పద్మనాభునిగా భావించి పూజించుకున్నాడు సాయందేవుడు. శ్రీగురుడు అనంతుని కథ ఇలా చెప్పారు. కృష్ణుని ఆజ్ఞను అనుసరించి పాండవులు అనంత పద్మనాభ వ్రతం చేసుకుని కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నారు. పూర్వం సుమంతుడనే బ్రాహ్మణుడికి సుశీల అనే కూతురుండేది. దుష్టురాలైన సవతి తల్లి సుశీలను ఎంతో కష్టపెట్టేది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సుశీలను కౌండిన్యుడనే పండితునికిచ్చి వివాహం చేశాడు. పెండ్లి రోజు కౌండిన్యుడు సుశీలను తన ఇంటికి తీసుకుపోతూ ఒక మధ్యాహ్నం సమయాన ఒక నది ఒడ్డున చేరి అక్కడ అనుష్ఠానం చేసుకోవటానికి ఆగాడు. ఆ నదీ తీరాన ముగ్గురు స్త్రీలు అనంతవ్రతం చేసుకుంటూ సుశీలను కూడా పిలిచి వ్రతం చేసుకోమన్నారు. పూజ పూర్తయ్యాక తోరం ఆమె చేతికి కట్టారు. కౌండిన్యుడు భార్యతో సహా అమరావతి నగరం చేరి అనంతుని వ్రత ప్రభావం వల్ల నగరాధిపతి అయినాడు. కొన్ని రోజులు గడిచాక కౌండిన్యుడు తన భార్య చేతికి ఉన్న తోరం చూచి తనను వశపరుచుకోవడానికి ఏదో దారం ధరించిందని భ్రమించి తోరమును తెంచి అగ్నిలో పడవేశాడు. కొద్ది రోజుల్లోనే అతడు తన వైభవానంతా కోల్పోయి దరిద్రుడైనాడు. అప్పుడు అలా అవటం అనంత తోరాన్ని దగ్ధం చేసినందువల్లనే అని తెలుసుకుని పశ్చాత్తాపంతో అనంతుని వెతుక్కుంటూ బయలుదేరాడు. తోవలో కాయలు లేని మామిడి చెట్టు, ఎవరూ నీరు తాగని రెండు చెరువులు, గడ్డి తినలేని ఆవు దూడ కనిపించాయి. అనంతుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో దర్శనమిచ్చి పూర్వ పాపాల వల్ల అవి అలా కష్టపడుతూ ఉన్నాయి అని చెప్పి కౌండిన్యుడికి సకల సంపదలు అనుగ్రహించారు అని చెప్పి శ్రీగురుడు సాయందేవుని అనంతవ్రతం చేసుకోమని చెప్పారు. అధ్యాయం నలభై నాలుగు. గాణగాపురంలో తంతుకుడు అనే సాలేవానికి శ్రీగురుని పైన ఎంతో భక్తి. ప్రతిరోజు అతడు శ్రీగురుడు ఉండే ప్రదేశాన్నంతా శుభ్రం చేసి ఆయనకు నమస్కరించుకుని వెళ్లేవాడు. అవకాశం ఉన్నప్పుడు రోజంతా అక్కడే ఉండి ఏదో ఒక సేవ చేస్తూ ఉండేవాడు. ఒకసారి మహాశివరాత్రి వస్తుందనంగా గ్రామస్తులు అతన్ని శ్రీశైలం పెడదాం రమ్మన్నారు. నాకు ఇదే శ్రీశైలం, శ్రీగురుడే మల్లికార్జునుడు అని చెప్పాడతను. అతన్ని మూఢుడని తలచి అందరూ శ్రీశైలం వెళ్లారు. తంతుకుడు శ్రీగురుని సన్నిధికి వెళ్ళాడు. శివరాత్రి వచ్చింది. ఆ రోజు శ్రీగురుడు తంతుకుని తమ పాదుకలు గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు. అతను అలాగే చేసి కన్నులు తెరచి చూచేసరికి వారిద్దరూ శ్రీశైలంలో ఉన్నారు. శ్రీగురుడు అతనికి శ్రీశైలంలో ఏమేమి చూడాలో, ఎలా ఆరాధించాలో అంతా చెప్పి మల్లికార్జునుని దర్శనం చేసుకుని రమ్మన్నారు. అక్కడ గ్రామస్తులు ఎదురై శ్రీగురుని మఠమే శ్రీశైలం అంటివే, మళ్లీ ఎందుకొచ్చావు అని అడిగారు. తమ మహిమతో శ్రీగురుడు నన్ను ఇక్కడికి తీసుకువచ్చారని అతడు చెబితే వారు నమ్మలేదు. తంతుకుడు మల్లికార్జున దర్శనానికి వెళ్ళాడు. అక్కడి లింగంలో అతనికి శ్రీగురుడే దర్శనమిచ్చారు. అక్కడికి వచ్చిన భక్తులందరూ లింగాన్ని పూజిస్తుంటే అదంతా శ్రీగురుడే స్వీకరిస్తున్నట్టుగా అతనికి దర్శనమైంది. శ్రీగురుడే ప్రత్యక్ష శంకరుడని అతనికి రూఢి అయింది. అన్నీ చూచి తంతుకుడు శ్రీగురుని దగ్గరకు వెళ్ళాడు. శ్రీగురుడు మళ్లీ అతన్ని తమ పాదుకులు పట్టుకోమన్నారు. క్షణకాలంలో అతనికి తిరిగి సంగమానికి చేర్చారు. యాత్రకు వెళ్లిన గ్రామస్తులు కొద్ది రోజుల్లో తిరిగి వచ్చారు. శ్రీగురుని మహిమకు అంతా ఆశ్చర్యపోయారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప సాయినాథ, మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర మంగళవారం పారాయణ పూర్తి చేశాను. నా యందు కరుణించి మీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.